ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
దేవస్థానం ధర్మకర్తల మండలి అధ్యక్షులు పర్యవేక్షణ భక్తులకు సుదర్శనం కల్పించిన దేవస్థానం ధర్మకర్తల మండలి అధ్యక్షులు. శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానానికి సోమవారం కావడంతో శ్రీకాళహస్తి ఆలయానికి పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చారు. భక్తుల రద్దీ అధికం కావడంతో శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానం ధర్మకర్తల మండలి అధ్యక్షులు అంజూరు తారక శ్రీనివాసులు భక్తులు సుదర్శనం కల్పించే చర్యలు చేపట్టారు. ఆలయం కంచు కడుపు వద్ద స్వీయ పర్యవేక్షణ చేపట్టి భక్తులు త్వరగా దర్శనం చేయించేలా క్యూ లైన్లు పర్యవేక్షిస్తూ సామాన్య భక్తులు త్వరగా దర్శనం జరిగేలా చేశారు. ఆలయ అధికారులు సమన్వయం చేసుకుంటూ సామాన్య భక్తులు వీఐపీలకు ఇబ్బంది లేకుండా ఎవరైనా క్యూ లైన్లో వెళ్లి దర్శనం చేసుకునే విధంగా పర్యవేక్షణ చేశారు. వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులు అధికంగా రావడంతో ఆలయంలో విపరీతమైన రద్దీ నెలకొంది. ఈ కార్యక్రమంలో దేవస్థానం డిప్యూటీ ఈవో ఏకాంబరం, దేవస్థానం సిబ్బంది, ఎస్పీఎఫ్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.